హాయ్ అండి, welcome to Lakshmi Grand Collections. ఈరోజు అందరికి యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నా ఈ వీడియో. హనుమాన్ హోల్సేల్ షాప్ అండి. రీసేల్ చేసుకున్న వాళ్ళకి మంచి బెనిఫిట్ వచ్చే ఐటమ్ అండి. చూడండి ఈ వీడియోని అయితే తప్పకుండా చూద్దాం ఎలాంటి కలెక్షన్ ఉంది ఏంటనేది.
నమస్తే అండి, మాది హనుమాన్ హోల్సేల్ వైష్ణవి మార్కెట్లో షాప్ నెంబర్ తొంభై అండి. మా దగ్గర అన్నీ కూడా అందరూ అమ్ముకునే వాళ్ళు వస్తారు మా షాప్కి. మా ఐటెం వేరు, మా అన్నీ కూడా అన్ని ఐటెం బ్రహ్మాండంగా ఉంటాయి. మా రేట్లు కూడా బాగా తగ్గిస్తామండి. ఎందుకంటే మీరందరూ కొంటే మా వ్యాపారాలు బాగుంటాయి. అందువల్ల మా కస్టమర్ కోసం మేము రేట్లు కూడా అన్ని అనుకూలమైన రేట్లు ఇస్తాం. మాదంతా అమ్ముకునే వాళ్ళు వస్తారు మా షాప్కి. రిటైల్ బేరం తక్కువ, అంతా హోల్సేల్ బేరం వస్తారు. ఈ ఐటెం కూడా బాగుంటుందండి. సాఫ్టీ పట్టు, సాఫ్టీ పట్టు అండి ఆరు వందల యాభై, ఆరు వందల యాభై.
ఆరు వందల యాభై. ఓకే, చాలా బాగుంది, చూసుకోండి ఒకసారి అయితే. ఇది పక్కా హోల్సేల్ షాప్ అండి. ఎవరైనా సరే ఒకసారి అయితే అడ్రస్ క్లియర్గా కనుక్కోండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే స్క్రోల్ అయితే నా నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి, అడ్రస్ క్లియర్గా చెప్తారు. ఇప్పుడు మనం శారీ ఎలా ఉంది ఏంటి డీటెయిల్స్ అన్నీ చూద్దాం.
మాది హనుమాన్ హోల్సేల్ అండి, షాప్ నెంబర్ తొంభై. తప్పకుండా ఒకసారి మా షాప్కు రండి, కొన్నా కొనకపోయినా రండి, చూడండి ఐటమ్. మా దగ్గర అన్ని రకాలు దొరుకుతాయి. మా మూడు షాపులు ఉన్నాయి, టాప్స్ కొట్టు ఉంది, చీరల కొట్టు రెండు ఉన్నాయి. మా దగ్గర అన్ని రకాలు దొరుకుతాయి, రండి ఒకసారి.
చూడండి, ఇది చిలకపచ్చ అంటారు కదా, చిలకపచ్చ అండ్
చిలక పచ్చ రాణి కలర్ బార్డర్ వస్తుంది.
ఓకే
శారీ మొత్తం గ్రీన్ చిలక పచ్చ వస్తుంది. ఇది పళ్ళు అండి, ఇది బార్డరు. బ్లౌజ్ కూడా ఇలా వస్తుంది, రాణి కలర్తో బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ కూడా సూపర్గా ఉంటుందండి,
ఓకే, చాలా బాగుంది చూసారా.
చాలా బాగుంటుంది శారీ. సూపర్ ఐటమ్ అండి ఇది. ఇది చాలా నెంబర్ వన్ క్వాలిటీ అండి, మెత్తగా బ్రహ్మాండంగా ఉంటుందండి. ఈ చిలక పచ్చ రాణి కలర్ బార్డర్ వస్తుంది. ఇది బ్లూ అండి, రాణి కలర్ బార్డర్ వస్తుంది. ఇది ఆరెంజ్ ఆకుపచ్చ బార్డర్ వస్తుంది. ఇది పచ్చి మామిడికాయ కలర్ అండి, దానికి రెడ్ బార్డర్ వస్తుంది. ఇది రాణి కలరు, చిలకపచ్చ బార్డర్ వస్తుంది. శారీ మొత్తం రత్నావళి కలర్ అండి, బచ్చల పండు బార్డర్ వస్తుంది. శారీ మొత్తం కూడా పర్పుల్ కలర్ అండి, ఆకుపచ్చ గ్రీన్ బార్డర్ బార్డర్ వస్తుంది. ఇది రత్నావళిదండి, రాణి కలర్ బార్డర్ వస్తుంది.
చూసారు కదా, ఇవన్నీ దీంట్లో ఇన్ని కలర్స్ ఉన్నాయండి. ఏ కలర్స్ నచ్చినా స్క్రోల్ అయితే నా నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఇది మినిమం ఎక్కడైనా సరే వెయ్యి పైన పదిహేను వందల దాకా అమ్ముతారండి. హోల్సేల్ కొట్టు కాబట్టి ఈ రేట్ ఉంటుంది. సరేనా, మరొక కలెక్షన్ అయితే చూసేద్దాం. మరొక కలెక్షన్ చూద్దాం. ఈ కలెక్షన్ భలే బాగుందండి.
సూపర్ ఐటమ్ అండి ఇది. ఇది కూడా అన్ని కూడా సీక్వెన్స్ వస్తుంది, ఫ్యాన్సీ కొత్త మోడల్ అండి, లేటెస్ట్ సంక్రాంతి పండగ కోసం తెప్పించిన చీరలు అండి ఇవన్నీ. నెంబర్ వన్ ఐటమ్ అండి. ఒక చీర వచ్చేసి పదమూడు వందల రూపాయలండి. ఇది వన్ ప్లస్ వన్ ఆఫర్ అండి. ఇది ఒక చీర కొంటే ఒక చీర ఉచితం.
ఓ
పదమూడు వందల రూపాయల చీర మీకు రెండు పదమూడు వందలు రెండు చీరలు వస్తాయి.
ఓకే,
అందువల్ల ఒక చీర కొంటే రేటుకి రెండు చీరలు ఇంకో చీర ఉచితంగా ఇస్తాం.
one plus one offer.
One plus one offer ఇది.
ఓకే,
పదమూడు వందల రూపాయలకి రెండు చీరలు వస్తాయి.
ఇది పండగ ఆఫరా బాబాయ్?
సంక్రాంతి కోసం ఆఫర్ ఇది. మకర సంక్రాంతి అంటే అందరికి ఇష్టం, అందువల్ల ఈ ఆఫర్ పెట్టామండి.
ఓ చాలా బా <laughs> ఓకే సరే, కలెక్షన్ చూద్దాం ఒకసారి. ఒకసారి అయితే ఓపెన్ చేసి చూపించు బాబాయ్.
కొత్త ఐటమ్స్ పండగకు వచ్చింది అయితే.
సీక్వెన్స్ అండి, బరువు ఉండదు, వెయిట్లెస్.
ఓకే ఓకే
చీర అయితే బంగారం అండి, చాలా చక్కగా ఉంటుంది. ఇది పళ్ళు అండి. తర్వాత బ్లౌజ్ ఇదండి. శారీ మొత్తం ఇలా వస్తుందండి.
ఓకే ఓకే, చాలా బాగుంది.
బ్లౌజ్ ప్లెయిన్ వస్తుందండి.
ఈ పెద్ద అంచు, ఇది ఎనిమిది ఇంచుల బార్డరా?
అంత ఎనిమిది చాలా బాగుందండి.
కడ్డీ బార్డరు, చాలా బాగుంది. చా అవును, కలర్ మటుకు ఇది ఎక్సలెంట్గా ఉంది అసలు.
సీక్వెన్స్ వస్తుంది చీర మొత్తం, సూపర్ చీర.
వైట్ వాళ్ళకైతే కట్టుకుంటే మటుకు వెయిట్లెస్, చాలా వెయిట్లెస్గా ఉంది. సూపర్. చిన్న చిన్న పార్టీల వేరుకైతే చాలా బాగుంటుంది. ఒకసారి అయితే చూసుకోండి కలర్లు అయితే. ఎన్ని కలర్లు బాబా ఇవి?
ఎనిమిది కలర్స్ వస్తాయండి. ఎనిమిది కూడా బంగారం అండి. రూపులు దిద్దినట్టుంటుంది బంగారం. స్వర్ణ కమలాలు అంటారు చూసారా, దీంట్లో ఉన్నాయండి స్వర్ణ కమలాలు.
అదే గ్రీను, ఇదొక కలరు.
అంత చక్కటి చీరలు.
చూడండి ఒకసారి అయితే కలర్స్ అయితే ఏ కలర్ నచ్చినా స్క్రోల్ అయితే నా నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. చూడండి ఇవన్నీ కూడా కలర్స్ అనమాట. ఇది బ్లాకా?
అది ఇదండి ఎమరాల్డ్, ఇది పాచి గ్రీను, నారాయణపేట రంగు, ఇది రాణి కలరు, ఇది చిలక పచ్చ, ఇది రెడ్డు, ఇది రత్నావళి, ఇది ఎల్లో, అది పర్పుల్ కలరు, ఇది రత్నావళి, ఇది dark uniform colour blue colour, ఇది రాణి కలరు, ఇది ఆకుపచ్చ, ఇది కూడా గ్రీన్ అండి, ఇది బ్లూ, చిలక పచ్చ.
పాచి గ్రీనా? ఓకే ఓకే, అవును, సూపర్. బచ్చల పంచ. Okay, అది ఇన్ని కలర్.
అన్నీ కూడా ఎనిమిది రంగులు వస్తాయి. ఎనిమిది కూడా ముత్యం లాంటి రంగులు అండి.
ఓకే, ఏ కలర్ నచ్చినా స్క్రోల్ అయితే నా నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి.
సూపర్ అండి. ఈ డిజిటల్ అండి, డిజిటల్ శారీస్ బార్డర్ కూడా పెద్ద బార్డర్ వస్తుందండి.
ఓకే
శారీ కూడా సూపర్గా ఉంటాయండి. ఇది సంక్రాంతి స్పెషల్ రేట్లు అండి. ఇవి ఇది పన్నెండు వందల రూపాయల మేము హోల్సేల్ బేరాలకి పన్నెండు వందలు అమ్ముతున్నామండి. మేము సంక్రాంతి కోసం ప్రత్యేకంగా ఆఫర్ పెట్టామండి. ఎనిమిది వందలు పెట్టామండి.
ఓకే,
ఎనిమిది వందలు ఈ రేటు ఎవరు పెట్టరండి. డిజిటల్ శారీ కూడా సూపర్గా ఉంటుంది. ఇదిగోండి పళ్ళు, ఇది పళ్ళు, శారీ మొత్తం ఇదండి. బ్లౌజ్ కూడా బాగా వస్తుంది. బ్లౌజ్ కూడా సూపర్గా ఉంటుంది. బ్లౌజు బ్లౌజ్ కూడా చూడండి, హైలైట్ బ్లౌజ్ ఇది.
Green colour blouse వచ్చింది, opposite వచ్చేసింది మొత్తం.
Green colour blouse ఆపోజిట్ వస్తుందండి. చాలా బాగుంటాయండి. ఇది ఓన్లీ అమ్ముకునే వాళ్ళ కోసం పెట్టిన రేట్ అండి, ఎనిమిది వందలండి.
ఓకే, సాఫ్ట్గా భలే ఉంది, అడ్జస్ట్.
Super item.
అవును, చాలా బాగుంది. ఒకసారి అయితే చూడండి, ఇక్కడ అమ్ముకునే వాళ్ళైతే ఇక్కడికైతే విజిట్ చేయండి ఒకసారి. మీరు కొనేరో కొనకపోయారో ఒకసారి షాప్ అయితే విజిట్ చేస్తే ఎన్నో షాపుల్లో మీరు చూస్తూ ఉంటారు కదా, ఒకసారి విజిట్ చేసినారనుకో క్లాస్ ఎలా ఉంది, క్లాత్ ఎలా ఉంది, ఎలా బిహేవ్ చేస్తున్నారని మీకు అర్థమవుతుంది.
ఒకసారి షాపు రండి మేడం గారు, మీరు అందరూ వచ్చి మా షాప్లో చూడండి. మీకు నచ్చితేనే కొనండి మన దగ్గర, నచ్చకపోతే కొనొద్దు.
అది వీటిల్లో ఎన్ని కలర్స్ ఉన్నాయి? ఎన్ని కలర్స్ బాబా?
వీటిలో ఎనిమిది కలర్స్ వస్తాయండి, ఎనిమిది రకాల డిజైన్స్ వస్తాయండి.
ఓకే
చాలా బాగుంటాయండి. ఎనిమిది డిజైన్ కూడా ఆని ముత్యాలండి. చాలా చక్కటి డిజైన్స్.
ఓకే,
ఏ రంగు కూడా తీసేద్దామని అనుకోరు, ఎందుకంటే అంత బాగుంటాయి. బార్డరు, రంగులు, చీరలు, రేటు కూడా సూపర్ అండి.
ఇది టూ గ్రామ్ గోల్డ్ అండి, చాలా మంచి ఐటమ్ అండి. ఇక్కడ మా మార్కెట్లోనే పద్నాలుగు వందలు వెయ్యి రూపాయలు అమ్ముతున్నారండి. మేమైతే ఆరు వందల డెబ్బై రూపాయలు పెట్టామండి రేటు, ఆరు వందల డెబ్బై రూపాయలు.
ఆరు వందల డెబ్బై రూపాయల.
ఇలా ప్లాస్టిక్ బాక్స్లో వస్తాయండి చీరలు అయితే మాత్రం టూ గ్రామ్ గోల్డే.
ఓకే
ఇది నిజంగానే టూ గ్రామ్ గోల్డ్ కలుస్తుందండి చీరలు, అంత గొప్పతనం ఉంది గ్రాములు.
ఓకే.
ఈ మార్కెట్లోనే మనకి వెయ్యి రూపాయలు పన్నెండు వందలు అమ్ముతున్నారు. మేమైతే మాత్రం మాకు అన్ని హోల్సేల్ రేట్లే పెట్టేస్తున్నాం. మేము మాకు అన్ని డైరెక్ట్ వస్తాయండి ఐటమ్ కూడా, మీకు డైరెక్ట్ రేట్లే పెట్టేస్తున్నాం రేటు కూడా.
దీంట్లో కలర్స్ ఉన్నాయి. ప ఓకే.
వీటిలో కలర్స్ వస్తాయండి. ఒక సెట్కి వచ్చి నాలుగు రంగులు వస్తాయండి. నాలుగు కూడా ప్లాస్టిక్ బాక్స్లో వస్తాయండి, బాక్సులో వస్తాయి.
బాక్సుల్లో వస్తాయి.
నెంబర్ వన్ ఐటమ్ అండి, సూపర్ ఐటమ్ ఇది. ఆరు వందల డెబ్బై ఐదు. ఇది ఓన్లీ అమ్ముకునే వాళ్ళ కోసం పెట్టిన రేట్ అండి. ఒక చీర అడిగితే మేము ఇవ్వము, రెండు వందల రూపాయలు ఎక్స్ట్రా పడుతుందండి.
ఓకే ఓకే ఓకే. అది ఒకసారి ఓపెన్ చేయి బాబాయ్, పళ్ళు అవి ఎలా ఉందో చూద్దాం. పళ్ళు.
ఇది పళ్ళు అండి,
ఓకే.
ఇది బ్లౌజ్ అండి. శారీ మొత్తం ఇలా వస్తుందండి. శారీ అయితే హైలైట్ అండి.
అవును. ఆరు ఏడు వందలు అనుకో ఆల్మోస్ట్గా, ఒక ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు తక్కువ. కానీ పట్టు శారీ వస్తుందంటే ఏడు వందల రూపాయలకి మామూలు శారీ కూడా రావట్లేదుగా.
సిల్క్ శారీ ఐదు వందలు ఉందండి.
అవును
ఇది మాత్రం వచ్చే మాత్రం ఆరు డెబ్బై ఐదు అండి.
అవును అవును.
ఇది అమ్ముకునే వాళ్ళ రేటు. నాకు ఒక చీర వచ్చి ఇవ్వండి అంటే మేము ఇవ్వండి, టూ హండ్రెడ్ ఎక్స్ట్రా పడుతుందండి.
అది దీంట్లో చాలా కలర్స్ కాంబినేషన్, అన్ని కాంబినేషన్ కలర్స్ ఉన్నాయండి. ఒకసారి అయితే చూసుకోండి. కావాల్సిన వాళ్ళు అయితే ఫోన్ నెంబర్కు కాంటాక్ట్ అవ్వండి. బాక్సుల్లోంచే చూపించేసేలే.
ఇదిగోండి, ఇది గ్రీను, గ్రీన్ బార్డర్ వస్తుంది. సిల్వర్ వచ్చి గోల్డ్ గ్రీన్ బార్డర్ వస్తుంది. ఇది వచ్చేసి రెడ్ అండి. ఇది వచ్చి గోల్డ్, గోల్డ్ మీద రెడ్ బార్డర్ వస్తుంది. ఇది పింక్ బార్డర్ అండి. శారీ మొత్తం కూడా సిల్వర్ వస్తుంది.
ఓకే.
ఇది గ్రీన్ బార్డర్ అండి. శారీ మొత్తం వచ్చి కూడా సిల్వర్ వస్తుంది. అంటే గోల్డ్ గోల్డ్ గోల్డ్లో వస్తుంది అంతా.
గోల్డ్ ప్రతి ఒక్కటి ఓపెన్ చేసి అయితే చూపించలే.
ప్రతి ఒక్కటి టిష్ ఐటమ్ అనమాట. టిష్ రంగు టిష్యూ కలుస్తుంది కాబట్టి అలా తెల్లగా బాగుంటుంది.
అవును.
శారీ కూడా బాగుంటుందండి.
కొట్టును విజిట్ చేయండి. ఇంకా చాలా కలర్స్ డిజైన్స్ అయితే ఉన్నాయి మోస్ట్గా. సరే మరి ఇంకో కలెక్షన్ అయితే చూసేద్దాం.
చీరలు అండి, వన్పేట ఒరిజినల్ అండి. శారీ అయితే బ్రహ్మాండంగా ఉంటుంది. ఇది రేట్ అయితే పెట్టట్లేదు, మా షాప్కి వచ్చి మీరు అడగండి, లేకపోతే ఫోన్ ఫోన్ చేసి ఫోన్ అడగండి, రేటు చెప్తాము. రేట్ అయితే మాత్రం ఇది మంచి రేటు తగ్గించిందండి, బాగా తగ్గిందండి రేటు. మీకు అనుకూలంగా ఇస్తాం, రండి మా షాప్కి. మా షాప్ పేరు హనుమాన్ హోల్సేల్, షాప్ నెంబర్ తొంభై, వైష్ణవి కాంప్లెక్స్.
అదే చూడండి, వీటిల్లో ఇవన్నీ ఉన్నాయి. చాలా కలర్స్ అయితే, చాలా కలెక్షన్ అయితే ఉంది. దీంట్లో మూడు కలర్సా బాబాయ్?
మూడు కలర్స్ వస్తాయండి, red, maroon red, black, green.
Okay.
ఎన్ని కొన్నా కూడా గ్రీనే కొంటున్నారండి అందరు బాగా.
అవును. సరే మరి ఇంకో కలెక్షన్ అయితే చూసేద్దామా?
ఈ మల్మల్ కాటన్ అండి, చాలా కాస్ట్లీ ఐటమ్ అండి. మంచి ఆఫర్ కూడా ఇస్తున్నాం రండి. ఐటమ్ కూడా అమ్ముకునే వాళ్ళ కోసం పెట్టిన రేట్లేనండి. ఒక చీర కావాలంటే ఇచ్చే రేట్లు కావు ఇవన్నీ. మూడు వందల యాభై రూపాయలండి. ఇది మల్మల్ కాటను, నెంబర్ వన్ క్వాలిటీ ఇది అనమాట. చీర జాకెట్ వస్తే మూడు వందల యాభై రూపాయలు. అయితే మల్మల్ కాటన్ అంటే చాలా చక్కటి క్వాలిటీ అండి. వచ్చిన క్వాలిటీ ఎంత బాగుంటుందంటే హండ్రెడ్ పర్సెంట్ కాటన్ తోటి చాలా చక్కగా బ్రహ్మాండంగా ఉంటుంది. మా దగ్గర మామూలు చీరలు కూడా ఉన్నాయండి. చీర జాకెట్ వచ్చేసి రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు పెట్టామండి. కాటన్ చీరలు కూడా ఉన్నాయి రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు. ఇదైతే మల్మల్ కాటన్ అండి, కాస్ట్ ఎక్కువ రేట్ అండి. ఇవన్నీ రెండు వందల డెబ్బై ఐదు రూపాయల రకం కూడా చూపిస్తానండి. దీంట్లో కూడా ఇరవై డిజైన్స్ వస్తాయండి. ఇరవై కూడా నెంబర్ వన్ అండి, మల్మల్ కాటన్ ఇది. ఇది ఇంట్లో వాళ్ళకి అమ్ముకోవడానికి మంచి అనుకూలమైన వ్యాపారం అండి. మీకు మంచి లాభాలు ఇచ్చే షాప్ కావాలంటే హనుమాన్ హోల్సేల్ షాప్ నెంబర్ తొంభై అండి, Vaishnavi complex, Vaishnavi complex shop number తొంభై, హనుమాన్ హోల్సేల్. లాభాల కోసం కాదండి మేము పెట్టే షాపు, కస్టమర్ కోసం మేము పెట్టేది. కస్టమర్ వస్తేనే మా వ్యాపారాలు, మా వ్యాపారాలు బంగారంలాగా జరగాలంటే మీరు అందరు రావాలి.
అది పట్టుకుంటే పట్టు చీర, ఆఫర్ రేటు, పండగ ఆఫర్. రండి, అన్ని కాటన్.
పట్టే అండి మూడు వందల రూపాయలు
మరో కలెక్షన్ చూద్దాం.
టెన్ పట్టే అండి ఇది. ఇది అందరూ తెలిసిన ఐటమేనండి. రేటు కూడా తక్కువ పెడుతున్నామండి, మూడు వందల రూపాయలు చీరా జాకెట్. ఇది ఓన్లీ అమ్ముకునే వాళ్ళ కోసం రేటు. సూపర్ కలర్స్ వస్తాయి, ఎనిమిది రంగులు వస్తాయండి. ఎనిమిది కూడా నెంబర్ వన్ క్లాస్ కలర్స్ వస్తాయి, డార్క్ కలర్స్ వస్తాయి, మంచి రంగులు వస్తాయి. దీంట్లో రకాలు కూడా చాలా ఉన్నాయండి. మీకు ఒక రకమే చూపిస్తున్నాను నేను. మూడు వందల రూపాయలు చీరా జాకెట్. టెన్ పట్టి అంటే అందరూ తెలుసు వ్యాపారస్తులు అందరికీ.
ఓకే,
ఇదిగోండి చీరా జాకెట్, కాటన్ చీరలు. ఇదిగోండి కాటన్ శారీస్ అండి. చీరా జాకెట్ రెండు వందల డెబ్బై ఐదు రూపాయలండి. నెంబర్ వన్ కాటన్ అండి. అమ్ముకునే వాళ్ళ కోసం పెట్టిన రేట్లు అండి అన్నీ కూడా. అమ్ముకునే వాళ్ళు వచ్చారనుకోండి, నలుగురు వస్తే నాన్న ఒకరు ఇరవై వేలు ముప్పై వేలు కొంటారు. ఐటెం బాగుంటుంది, రేట్ అనుకూలంగా ఇస్తాము. వాళ్ళకి ఇచ్చిన రేట్లు అండి రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు కాటన్ చీరలు. ఒక చీర కావాలంటే వంద రూపాయలు ఎక్స్ట్రా పడుద్దండి.
ఓకే,
ఒక చీర అయితే మేము ఆ రేట్లకి ఇవ్వమండి, వంద రూపాయలు ఎక్స్ట్రా పడుద్ది. ఇదైతే వాళ్ళు సెట్టులు తీసుకుంటారు, వ్యాపారస్తులు కాబట్టి వాళ్ళకి లాభాలు రావాలి కాబట్టి రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు. ఇందులో బ్లౌజ్ లేకుండా ఉండాలంటే రెండు వందల ముప్పై రూపాయలండి. Only sari, cotton sari, hundred percent cotton చీర రెండు వందల ముప్పై రూపాయలు.
బ్లౌజ్ లేనిది.
బ్లౌజ్ లేనిది.
ఓకే, వితౌట్ బ్లౌజ్. ఇవన్నీ విత్ బ్లౌజ్.
అవును,
ఓకే, వీళ్ళ దగ్గర ఇంకా ఆల్ ఐటము లా శారీ పెట్టికోట్స్ ఉంటాయండి. ఇదో ఇప్పుడు ఈ టాను.
కాటన్ లైనింగ్ తానండి.
ఓకే,
ఈ రేటు కూడా మీకు చాలా తక్కువ పెట్టామండి, ముప్పై నాలుగు రూపాయలు పెట్టామండి.
ఆహా,
తాను తాను తీసుకుంటే ముప్పై నాలుగు, విడిగా ఐదు మీటర్లు తీసుకుంటే ముప్పై ఐదు. ఇది కూడా ఓన్లీ అమ్ముకునే వాళ్ళు టైలర్స్ కోసం పెట్టిన రేట్ అండి. వాళ్ళందరూ వస్తే వ్యాపారాలు బాగుంటాయని టైలర్స్ కోసం పెట్టిన రేట్లు అండి. మా దగ్గర ఫాల్స్ ఉంటాయండి. ఒక్కో ఫాల్ పది రూపాయలండి. మంచి పాపులైన్ ఫాళ్ళు పది పది రూపాయలు ఫాలు. కుట్టిన లంగాలు ఉంటాయండి ఎనభై ఎనిమిది రూపాయలు. లైనింగ్ జా లైనింగ్లు మీటర్ ముక్కలు ఉంటాయి, ఎనభై పాయింట్ ముక్కలు ఉంటాయి.
జాకెట్ ముక్కలు ఎనభై సెంటీమీటర్లు ఉంటాయి, మీటర్ ముక్కలు ఉంటాయి, రూబీ ముక్కలు మంచి క్వాలిటీ ఉంటాయండి, నెంబర్ వన్ క్వాలిటీ. మీరు ఒకసారి మా షాపుకు రండి అమ్మా, మీరు కొనపోయినా పర్వాలేదు, మీరు వచ్చే ఐటెం చూడండి, రేట్లు కూడా అనుకూలంగా ఉంటాయి. హనుమాన్ హోల్సేల్ షాప్ నెంబర్ తొంభై, వైష్ణవి కాంప్లెక్స్.
సరేనండి, ఉంటాను. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. బాయ్ అండి.